Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలన్నింటినీ చెల్లించేది మేమే, గుర్తుంచుకోండి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ పోలీసులను పులివెందుల పెత్తందారు అతని బ్యాచ్ బానిసలా చూస్తోందని, జగన్ పీనల్ కోడ్ జేపీసీ ప్రకారం నడుచుకోవాలని వేధిస్తోందని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు విమర్శించారు. ఆయన శనివారం విడుదల చేసిన వీడియోలో మాట్లాడుతూ రాష్ట్రంలో 70,000 మంది పోలీసులను జగన్ ముంచారు. జీతాలు సకాలంలో ఇవ్వరు. డిఏ బకాయిలు, సరెండర్ సెలవుల సొమ్ము, రవాణా భత్యం వంటివి ఏమీ ఇవ్వటం లేదు. వారాంతపు సెలవు అనే ఎన్నికల హామీని అమలు చేయలేదు. పోలీసులు దాచుకున్న జీపీఎఫ్ సొమ్ము 1100 కోట్లు దోచేశారు. ఎవరైనా తమ సొమ్ము పోతే పోలీసుల వద్దకు వెళ్తారు. మరి పోలీసులు ఎవరి వద్దకు వెళ్ళాలి? దాదాపుగా 5,600 పోలీస్ పోస్టుల భర్తీ చేయలేకపోయారు. పులివెందుల నియోజకవర్గంలోని సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ప్రకాష్ బాబును కొట్టిన వ్యక్తికి పోలీసుల కష్టాలు ఏం తెలుస్తాయి? పోలీసు కుటుంబం నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్కు ఆ కష్టాలన్నీ తెలుసు. అందుకే ఆయన ఏనాడు పోలీసులను ఇబ్బంది పెట్టేలా ఒక్క మాట కూడా అనలేదు. రాబోయే కూటమి ప్రభుత్వంలో కాకి సోదరుల కష్టాలు తీర్చే బాధ్యత మేమే తీసుకుంటాం. వారి భత్యాలన్నీ అందేలా, వారాంతపు సెలవులు ఉండేలా చూస్తాం అని ఈ సందర్భంగా నాగబాబు అయితే పేర్కొనడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you for watching my videos. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.